ఈరోజు వేరుశనగ విత్తనాలు, దానికి సంబంధించినటువంటి ట్రేడర్స్, దానికి సంబంధించినటువంటి వ్యాపారస్తులు ఈరోజు మాట్లాడుతా ఉన్నారు. వ్యాపారస్తులకు సంబంధించిన సమస్యలు చెప్పుకుంటా ఉన్నారు. అందరికంటే అన్నింటికంటే ప్రధాన సమస్య లారీలు, దానికి సంబంధించిన బాడుగలకు సంబంధించిన సమస్య. లోకల్ గా ఉన్నటువంటి లారీలు వాళ్ళ ఓనర్లు, బయట వాళ్ళు ఉన్నటువంటి లారీలు ఓనర్లు. బయట నుంచి వచ్చే లారీలే తక్కువ బాడుగవుతోంది, లోకల్ గా ఉన్నటువంటి లారీలకు బాడుగ ఎక్కువ అవుతా ఉంది. బయట నుంచి తెప్పిస్తే తక్కువ వస్తుందని తెప్పించినప్పుడు లోకల్ గా ఉన్న లారీలు బాధపడి వాళ్ళ ఓనర్లు వాళ్ళు ఆపేస్తా ఉన్నారు. దానివల్ల మాకు నష్టం వస్తుంది అన్నది మీ వాదన. అలాగే రైల్వే ఆ బైపాస్ అండర్ పాస్ చేయగలిగితే ఎవరైతే మీ ట్రేడర్లు, మీ వ్యాపారస్తుల దగ్గర పనిచేసే కార్మికులు లేకపోతే హమాలీలు వీళ్ళందరూ కూడా సులభంగా వెళ్ళి రావడం సాధ్యమవుతుంది. దూరంగా ప్రయాణం చేయడం ఆగస్టు సెప్టెంబర్ వ్యాపారస్తులందరూ నన్ను కలుస్తున్నారు, అంతేనండి. బాగుంటేనే 10 మందికి ఉద్యోగాలు ఇస్తారు, మీరు బాగుంటేనే 10 మంది ఊర్లోకి వచ్చి వ్యాపారం చేస్తారు. మీ వ్యాపారాలు పాడైతే మీరే బయటికి పోయి వ్యాపారాలు చేసుకుంటారు, అది ఊరికి నష్టం జరుగుతుంది. కాబట్టి మీరు బాగుండాలని కోరుకునే వ్యక్తి. రెండవది, మీ ప్రధానమైనటువంటి మొదటి సమస్య లారీ ఓనర్లతో మనకున్నటువంటి ఇబ్బంది. దీన్ని నేను మొన్న కూడా నాకు లారీ ఓనర్ల అసోసియేషన్ వాళ్ళు కూడా వచ్చినారు, వాళ్ళకు కూడా స్పష్టంగా చెప్పినాను, మీరు ఇప్పుడు చెబుతున్న సమస్య నాకు ముందుగా అవగాహన ఉంది కాబట్టి అయ్యా మీరు కాంపిటేటివ్ ప్రైజెస్ ఉండాలా, బయట నుంచి వచ్చే లారీలతో కాంపిటేటివ్ ప్రైస్ ఉండాలా. మీ దగ్గర 10,000 రూపాయలు ఉంటే బయట 8,000 రూపాయలు ఉంటే 8,000కే వెళ్తారు. మీ దగ్గర 8,000 8,000 రూపాయలు వాళ్ళు కూడా నిన్న మొన్నటి దాకా మేము కాబట్టి ఆ మామూలు కలుపుకొని మీకు ఆ రకమైన రేట్లు పెరుగుతా ఉన్నాయి అని చెప్పినాను. సో నాకు మామూలు ఇచ్చే పని లేదు కదా, నేను వాళ్ళకి నేరుగా చెప్పిన, నాకు మామూలు ఇచ్చే పని లేదు కాబట్టి ఆ ఖర్చు తగ్గిపోతుంది కదా మీకు. రెండవది ఏమిటి, మీరు వ్యాపారస్తులు కూర్చొని మాట్లాడుకోవాలి. నేను మొన్న కూడా వాళ్ళకు ఒక ప్రతిపాదన చేసినాను, మీరందరూ రండి, ఈ వైపున వ్యాపారస్తులు కూర్చుంటారు, ఆ వైపున లారీ ఓనర్లు కూర్చుంటారు, ముఖాముఖి మాట్లాడుకుంటే ఈ మీ సమస్యలు ఏంటో వాళ్ళు వింటారు, వాళ్ళ సమస్యలు ఏంటో మీరు వింటారు. వయా మీడియాగా మీరు మీరు మాట్లాడుకుని, ఎందుకంటే ఈ ఊర్లో రెండు జోడెడ్ల బండ్లాగా నడవాల్సింది వ్యాపారస్తులు, లారీ ఓనర్లు. వాళ్ళు నష్టపోవాలి, మనం ఎందుకు కోరుకోవాలి? వాళ్ళు బాగుండాలి కదా. ఆదోనిలో లారీ ఓనర్లు కూడా బాగుండాలనే ప్రగాఢంగా విశ్వసించాలి వ్యాపారస్తులు కూడా, నేను కూడా. కాకపోతే మనకున్న ఇబ్బందిని వాళ్ళ దగ్గర సరి చేసుకోవాలి కదా, ఎందుకు అలా చేస్తున్నావు అని వాళ్ళని అడిగి వాళ్ళ దగ్గర పరిష్కారం. రెండో ఏంటంటే, ఇంత ముందున్న సంస్కృతి ఏమిటి, ఏదంటే నేను చెప్పింది వేదం, మీ అంతే ఇంతే, లేదా దౌర్జన్యం చేస్తారు, మనుషులు వచ్చి బండి ఆపుతారు, గొడవలు చేస్తారు, భయపెడతారు. ఇది ఇంతకుముందు సంస్కృతి. నేను దాన్ని ఒప్పుకోను కదా. ఈ ఊర్లో రౌడీయిజం ఉండకూడదు, గూండాయిజం ఉండకూడదు, ఎవడి మీద ఎవడు జులుం చేయకూడదు అని నమ్మేవాడిని. మనందరికీ కూడా, మీకైనా లారీ ఓనర్లకైనా సరే, ఇద్దరికీ కూడా సామరస్యక మంచి వాతావరణం ఉంటే వ్యాపారం మరింత బ్రహ్మాండంగా ఉంటుంది. అందరూ వాళ్ళు సంపాదించుకుంటారు, మీరు సంపాదించుకుంటారు, ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి దయచేసి నేను లారీ ఓనర్లకు ఇంతకుముందు చెప్పాను, నేను మిమ్మల్ని కూడా చెప్తా ఉన్నాను. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో మీరు ఒక వైపున, లారీ ఓనర్ల వైపున కూర్చోగలిగితే, దానికి మీరు ఏర్పాట్లు చేయగలిగితే నేనే వ్యక్తిగతంగా ఉంటాను. ఎక్కడ సమస్యలు ఉన్నాయి నుంచి కూడా కమిటీ ఉంది, మొదలు పెడితే సరిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో దౌర్జన్యాలు అది మీ వైపు చేసినా వాళ్ళ వైపు చేసినా ఇంత మంచి అనుకూలంగా, ఇంత మంచిగా లారీ ఓనర్లకు అనుకూలంగా మాట్లాడుతున్నాం కదా, ఇది నచ్చని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారా ఉండరా? ఉంటారా ఉండరా సార్? ఓరే మీరంతా వదిలేస్తే మాకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయిరా అనే బాధపడే బ్యాచ్ కూడా ఉంటుందా ఉండరా? ఉంటుందా లేదు చెప్పనా? వాళ్ళు ఏదో రకంగా మిమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు, లారీ ఓనర్లు రెచ్చగొట్టే ప్రయత్నం కూడా చేస్తారు. మీరు గట్టిగా ఉండాలి, అర్థమైందా? మీరు మనము లారీ ఓనర్లకు పాజిటివ్ గా ఉన్నప్పుడు మళ్ళీ గొడవ ఏముంది అక్కడ? లారీ ఓనర్లు.
ఉండండి అని మిమ్మల్ని, లారీ ఓనర్లని కూడా కోరుతా ఉన్నాను. ఎవడో ఒకడు "ఏయ్, ఎంత చక్కగా నడిస్తే మేము రాజకీయం ఎట్లా చేసేది, ఇంత చక్కగా జరిగితే మా కమిషన్లు ఎట్లా వచ్చేది, మామూలు ఎట్లా వచ్చేది" అని బాధపడే బ్యాచ్ ఎప్పుడు ఏదో ఒక గొడవ చేయాలనే ప్రయత్నమే చేస్తా ఉంటది. దాన్ని మీరు ప్రాపర్ గా ఎండగట్టాలి, ప్రజలకు చెప్పాలి. అవసరమైతే నాకు వదిలిపెడితే నేను చూసుకుంటా వాళ్ళ సంగతి. మీరు దానికి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నా ముందు తోకాడిచ్చే ప్రశ్న ఉండనే ఉండదు ఎవరు కూడాను. సో మీరు ధైర్యంగా ఉండండి. మీ వ్యాపారాలని కాపాడే బాధ్యత నేను తీసుకుంటాను. మీ వ్యాపారస్తులు ఎవ్వరు కూడా నష్టపోని విధంగా మీ ఏమి చర్యలు కావాలనో దాన్ని తీసి చేసే బాధ్యత నాది. ఏ రోజైనా సరే అలా ఆదుకుంటానని, మీ కష్టాల్లో నేను కూడా ఉంటానని, మీ సుఖాల్లో నేను కూడా ఉంటానని మీకు అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. ధైర్యంగా ఉండమని ధైర్యం చెప్పాను. వ్యాపారస్తులు ఒకవైపున, దీనికి ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా మీ అసోసియేషన్ వాళ్ళు, లారీ ఓనర్ అసోసియేషన్ వాళ్ళు, వాళ్ళకి అసోసియేషన్ లేదు ఇప్పుడు, మా అసోసియేషన్ అంటే మా అసోసియేషన్ కొట్టుకుంటారు, నాకు తెలియదు ఇప్పుడు. సో వాళ్ళ కొంతమంది ఎవరు ముఖ్యులు, ఎవరో లారీ ఉన్న వాళ్ళు, మీరు మీలో ముఖ్యులు, మీరంతా ఒకసారి మాట్లాడుకొని ఒక డేట్ ఫిక్స్ చేసుకోండి. ఎక్కడన్నా ఒక పెద్ద హాల్లో పెట్టండి. మీ వైపున ఎంతమంది వస్తారా అండి, వాళ్ళు ఎంతమంది వస్తారా అని ప్రశాంతమైన వాతావరణంలో ఒకరి సమస్యలు ఒకరికి తెలియజేసి సామరస్యపూర్వకంగా చేసుకున్నాం. సమస్య వస్తే ఎలా సాల్వ్ చేసుకోవాలా అన్న విషయాన్ని కూడా మీరు వాళ్ళు కలిసి ఒక కమిటీ వేసుకుంటారు. ఆ కమిటీ ముందు పెట్టి ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చని నేను మీకు సూచన ఇస్తా ఉన్నాను. ఇంకేదైనా ఉంటే కూడా మీరు చెప్పచ్చు. ఓకే, ఎప్పుడైనా నా దగ్గరికి రావచ్చు. నా దగ్గర రికమెండేషన్ ఏముండవు, ఎవరు అపాయింట్మెంట్ ఉండదు, టైం ఉండదు. నేను అందుబాటులో ఉన్నాను అంటే ఏ రోజైనా ప్రిఫరబుల్లీ సాయంకాలం పెట్టుకోండి. మార్నింగ్ అంతా గవర్నమెంట్ ఆఫీసులతో రివ్యూలు లాంటివి ఉంటాయి కాబట్టి, విజిట్లు ఉంటాయి కాబట్టి సాయంకాలం పెట్టుకుంటే సరిపోతుంది. ఊర్లో ఉన్నవాడు 4 గంటల తర్వాత ఎప్పుడన్నా వచ్చి కలవచ్చు. ఏమన్నా? నమస్కారం.
మేము కాంపిటీషన్ చేయలేకపోతున్నాం సార్.
ఇంకా?
Major problem sir. ఇంకా ఆయన చెప్పింది ఇంకో ప్రాబ్లం. తాతప్ప చెప్పింది ఇంకో ప్రాబ్లం.
ఇప్పుడు అందరికీ కామన్ ప్రాబ్లం సార్ అది. వైఎంకే, ఇంతకుముందు వైఎంకే స్కూల్ దగ్గర రైల్వే గేట్ ఉండింది. ఆ రైల్వే గేట్ క్లోజ్ చేసినారు సార్ రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు. అందరూ ఫ్లైఓవర్ ఎక్కి పోవాలి. ఏజ్డ్ అయిన వాళ్ళు సైకిల్ మీద పోతుంటారు సార్. అమాలీస్ కానీ గుమాస్తాలు కానీ అందరూ సైకిల్ ఎక్కి, సైకిల్ ఫ్లైఓవర్ ఎక్కి దిగాల సార్. కనీసం 2 to 3 kilometers round అవుతుంది సార్. ఇంకోటి అక్కడ అమరావతి నగరం ఉంది సార్, వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది సార్. వాళ్ళకు కూడా పోయేదానికి వచ్చేదానికి వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది సార్. అదొకటి చిన్న under pass, under railway bridge చేస్తే చిన్న వెహికల్స్ పోయేదానికి, ఫోర్ వీలర్స్ ఏదైనా కార్లు కానీ ఆటోలు కానీ పోయేదానికి చేస్తే చాలా బాగుంటుంది సార్. అందరికీ బాగుంటుంది సార్. ప్లస్ ఫ్లైఓవర్ కూడా ట్రాఫిక్ బాగా తగ్గుతుంది సార్, కంట్రోల్ అవుతుంది ట్రాఫిక్ కూడా పోయేదానికి వచ్చేదానికి.